Hi friends, good morning. మీరు బాగున్నారా? ప్రతి ఒక్కరు జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి. అయితే నేను వారం రోజులైంది, 4వ తారీఖు నుంచి ఇక అడవిలోనే వండుకుంటున్నాం. వడ్ల కాడ చాలామంది వండుకుంటున్నారు, కానీ నేనైతే ఇక్కడ రోజు పండుకుంటున్నాం. రైతు కష్టం తెలియాలి సమాజంకు. రైతు బాధలు, చలికి, ఎండకు, వానకు ప్రతిదానికి కష్టపడాలి అంటే ఎంత కష్టం ఉంటుందో రైతు కష్టం ఏసీలో తిరిగేటోళ్ళకి తెలియాలి. అయితే తక్కువ చేసి మాట్లాడరు, రైతును తక్కువ చూపు చూడరు. మీరు కడుపు నిండా అన్నం తినాలని రైతు ఇంత కష్టపడుతున్నాడు. నేను కాదు, ప్రతి ఒక్కళ్ళు, అందరం అంతే కదా. దానికోసమే ప్రతి ఒక్కళ్ళు రైతును గుర్తించండి. రైతు విలువైన వ్యక్తి అని. మీరు కడుపు నిండా అన్నం తింటున్నారంటే రైతు ఎంత కష్టపడాలో. డబ్బుల సమస్య మేము కొనుక్కుంటున్నామని కాదు, కష్టం విలువ చూడాలి. డబ్బు లేని డబ్బులు కొనుక్కునొచ్చు, కానీ కష్టం విలువ, మనిషి విలువ కొనలేవు. అది గుర్తించినప్పుడే మనం బాగుంటాం, సమాజం బాగుంటుంది, రైతు కష్టం బాగుంటుంది. రైతు విలువ పెంచాలి. రైతే రాజు అన్న పదాన్ని విలువ తీసుకొస్తే గొప్ప వ్యక్తులు రైతులు. చూడండి, రాత్రి వడ్ల కాడ అడవిలో ఇలా వారం రోజుల నుంచి పండుకుంటున్నాం. ఎందుకంటే కాంట పెట్టేదాకా వడ్లు దొంగలు ఎత్తుకపోతారని. అలా ఉంటాయి కష్టాలు, ఇక చాలా ఉంటాయి. దానికోసమే రైతును గుర్తించండి. రైతే రాజు. జై హింద్, జై కిసాన్. Thank you.